ఇది ఉపాధ్యాయుల విజయం, ఎటువంటి పార్టీలతో సంబంధం లేదు అని ఎమ్మెల్సీ గాదె శ్రీనివాస్ నాయుడు మీడియాతో తెలిపారు. నిరంతరం నేను ఉపాధ్యాయుల కోసమే పనిచేస్తాను. ఉపాధ్యాయులు ఎటువంటి సమస్యలపైనైనా పరిష్కరించడానికి పోరాడతాం. ఈ విజయం ఉపాధ్యాయులకు అంకితం. ఎమ్మెల్సీ గాదె శ్రీనివాస నాయుడుతో మా bureau chief Eswar Reddy face to face.
Visakha ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల్లోనైతే ఘన విజయం సాధించిన శ్రీనివాస్ గారు ఉన్నారు. ఆయన మాట్లాడి తెలుసుకుందాం. సార్, ఈ విజయం వెనక ఎలాగ ఉంది మీకు? అసలు ఉపాధ్యాయ
ఉపాధ్యాయులు నా మీద పెట్టుకున్న నమ్మకాన్ని కాపాడుకుంటాను.
సార్, తరచూ ఉన్న ఉపాధ్యాయుల ఎన్నిక సమస్యలు అయితే కేంద్రంలో ఉంది, రాష్ట్రంలో ఉన్నాయి. అవి ఏ విధంగా మీరు తీర్చిదిద్దుతారు?
నా మద్దతు ఇచ్చినటువంటి గెలుపులో భాగస్వాములు మిత్ర సంఘాలు అందరూ కూర్చొని సమస్య ఎలా పరిష్కారం చేయాలన్న దానిపైన ఆలోచించుకొని ముందుకెళ్ళి అందరిని కలుపుకొని వెళ్తాం.
సార్, ఇప్పుడైతే మీరు ఏకానికి గెలిచారు కాబట్టి దీనిలో రేపు పొద్దున్న మీకు ఒత్తిడి వేసి కూటమి పార్టీకి ఏమైనా మద్దతుగా రమ్మంటే మీరు వెళ్ళే పరిస్థితి ఉందా?
తప్పండి, ప్రస్తుతానికి అటువంటి ఏం లేవు. ఉపాధ్యాయుల పక్షాన నేను ఉంటానండి.
చూస్తున్నట్టుగా శ్రీనివాస్ గారు అయితే ఇప్పుడు వరకు ఉపాధ్యాయుల పక్కనే ఉంటాము, అలాగే కూటమి పార్టీ ఏ పార్టీ అయినా మనకు అనవసరం, నాకు ఉపాధ్యాయుల జయమే ముఖ్యం అని ఆయన మాటల్లో అయితే మనకు తెలుస్తుంది. మరిన్ని వార్తా విషయాల కోసం కెమెరామెన్ రామ్తో Eshwar Reddy, SVN bureau chief, Vizag.
మనతో పాటు ఉపాధ్యాయ ఎమ్మెల్సీ గెలిచిన అభ్యర్థి శ్రీనివాస నాయుడు గారు మాట్లాడదాం. సార్, ఏం చెప్తారు సార్?
ఉపాధ్యాయులు విజయం.
Thank you. మీ అందరి సహకారం. గోపి ఎక్కడ? అందుకోసమే అందుకే వెళ్తున్నాను.